పార్టీ నుంచి bakka judson ఎందుకు బహిష్కరు బహిష్కరించారు?
ఇప్పుడు బ్రదరు, నేను కొత్తగా నేనేం అడగలేదు, కొత్త డిమాండ్ నేనేం అడగలేదు. నేను పాతయే గత ప్రభుత్వంలో మనము రైతు యొక్క ఏది డిక్లరేషన్ పెట్టి, రైతు డిక్లరేషన్ పెట్టి మన వరంగల్లో రాహుల్ గాంధీతోని ఈ ధరణితోని భూములు గుంజుకుంటుండ్రు అని ఆయనతోని రేపు ప్రభుత్వం రాగానే ధరణి రద్దు చేస్తామని చెప్పి రాహుల్ గాంధీతోని మన ప్రకటన చేపించాం. నేను ఆ కొనసాగింపుగా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. ధరణి అనేది తీసేసే బదులుగా ధరణి పేరు పైన అక్రమాలకు పాల్పడ్డటువంటి నవీన్ మిత్తల్ అని డెబ్బై కేసులకు పైగా కోర్టు కంటెంప్ట్ కేసు ఉన్న వ్యక్తిని ఇంకా నీ దగ్గరనే పెట్టుకున్నావు ఎందుకు, ఆయన తీసేయాలని చెప్పి అడిగినాం. ధరణి రద్దు గురించి
ఎందుకు revanth reddy మీద కోపమా మీకు?
నాకు పర్సనల్ కోపం విధానపరమైన అంశాలపైన, ఈరోజు మనం ఇచ్చిన మాట పైన ధరణి మనం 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 అన్నాం కదా తీసేస్తామని, నవీన్ మిత్తల్ అని మీద యాక్షన్ తీసుకోమన్నాము. ఆ రోజు నేను అదే డెబ్బై వేల డెబ్బై కేసులు ఆయన పైన కోర్టు కంటెంప్ట్ కేసులు ఉన్నాయని చెప్పిన, ఈ రోజు వరకు ఆయనకు ఎందుకు కొనసాగిస్తుందని చెప్పిన అడిగిన. అందులో నేను కొత్తగా నేను ఇప్పుడు తయారు చేయలే కదా ఈయన కోసము, మనం అప్పుడు చెప్పిందే చెప్పిన. నేను ఆ రోజు కూడా విద్యాసాగర్ రెడ్డి అని ఎవరైతే శ్రీనిధి ఎండీగా ఉన్నాడో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కింద పది సంవత్సరాలకే రిటైర్డ్ రిటైర్డ్ అయిన ఎంప్లాయీ అందులో పెట్టిండ్రు. మూడు లక్షల రూపాయలు జీతం ఇస్తున్నారు, అది వరకు యాభై యాభై వేలు తీసుకునేది. ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నట్టు వ్యక్తి ఆ సిఎస్ఆర్ ఫండ్స్ అని తీసుకుపోయి ఎర్రబెల్లి దయాకర్ రావు ఖర్చు పెట్టిందని చెప్పి నేను ఆ రోజు ఈడీల కేసులు ఇచ్చిన. దీనిపైన మీరు ఏది సమగ్రమైన దీన్ని ఆడిటింగ్ చేయమని, ఆ పైసలన్నీ ఆడిటింగ్ జరగలే, ఆ రోజు జరగలే. ఈ రోజు మన అధికార ప్రభుత్వం వచ్చిన ఈ రోజు వరకు ఆయన కొనసాగుతూ ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఆయన అప్పుడు రెండు వేల పదిహేడులో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకు పైసలు వసూలు చేసుకొని రావాలి వీళ్ళు మైక్రో వాళ్ళకు నాలుగు లక్షల సిమ్లు కొన్నాడు ఈయన. నాలుగు లక్షల సిమ్లు కొని వాళ్ళకి ఇచ్చిండు. ఇచ్చి వాళ్ళు ఎక్కడ తిరుగుతుండ్రు ఏం మాట్లాడుతుండ్రు అని చెప్పేసి ఈయన మొత్తం రికార్డింగ్ తీసుకొని వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళని అడిగి వీళ్ళు చెప్పేది కరెక్టా రాంగా చూసుకొని మళ్ళీ ఇవి తీసి వాళ్ళ ముందు పెట్టేది. నువ్వు వీళ్ళతో మాట్లాడినావు, నువ్వు వాళ్ళు భయపడిపోయే ఉద్యోగం, అరే ఈయనకెట్లా తెలుస్తుంది, మా దాంట్లోనే ఎవరో చెప్పిండని వాళ్ళు అనుకునేది, మా దాంట్లోనే ఎవరో విషయాలన్నీ లీక్ చేస్తున్నారని వీళ్ళు అనుకునేది. ఆ విధంగా చేసి ఈ రోజు మన సిపికి ఇచ్చింది అదే సార్, అసలు దీనికి పునాది పడ్డది పేదల పైసలతోని, పేదల పైసలతోని వీళ్ళు ఇది సిమ్లని కొనుగోలు చేసి ఆ పైలట్ ప్రాజెక్ట్ నడిచింది. ఫస్ట్ శ్రీనిధిలోనే జరిగింది, అక్కడికి వెళ్ళి ఎర్రబెల్లి దయాకర్రావుకు పోయింది, అక్కడికి వెళ్ళి అదే సిఎస్ఆర్ ఫండ్స్ సిరిసిల్ల ఖర్చు పెట్టింది, అక్కడికి పోయింది. కాబట్టి మీరు దీనిపైన దర్యా దర్యాప్తు చేయాలని చెప్పేసి దీన్ని ఈయనకి ఇచ్చిన. దాని తెల్లారే నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చింది వచ్చింది.
ఓకే,
ఈ నాలుగు లక్షల సిమ్ల పైన ఎవరైతుందో ఆ విద్యాసాగర్ రెడ్డి అక్కడనే ఉన్నాడు, విద్యాసాగర్ రెడ్డి తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి ముఖ్యమంత్రి పక్కనే ఉన్నాడు. ఈరోజు గొర్రెల స్కామ్ చేసినటువంటి మెయిన్ ఎండి లక్ష్మారెడ్డి అనేటువంటి ఇవాళ వరకు ఆయన మీద యాక్షన్ లేదు. ఇసొంటివి ఇసొంటి అంశాలపైన నేను మాట్లాడుకుంటూ వస్తుంటే వీళ్ళు తెల్లారి దేశ అంటే ఇవన్నీ కాదు, నలభై ఆరో జీవో రద్దు పైన ధర్నాలు పోయి కూర్చున్నాం, మూడు వందల పదిహేడు ఇవన్నీ మనం అప్పుడు ఇచ్చిన వాగ్దానాల పైన ఈ రోజు వరకు మనం అదే కొనసాగి అవే అడిగినా.
రైట్. revanth reddy పరిపాలన ఈ వంద రోజులలో ఎట్లుంది అని అంటే మీరు ఏమంటారు కాంగ్రెస్ పార్టీ లీడర్గా?
ఈరోజు నేనేమనుకున్నా అంటే ఈరోజు మంత్రులు బేస్గా పనిచేస్తున్నారు.
మంత్రులు పనిచేస్తారు?
మంత్రులు పనిచేస్తున్నారు నిజంగా.
నిజంగానా?
అంటే నేను కొంతమంది ఉండొచ్చు, అట్లా లేదు అట్లా లేదు అట్లా లేదు అట్లా లేదు అట్లా లేదు నేను చెప్తున్నా శ్రీరామ్ అంటే మంత్రులకు ఈరోజు ఒకటి సెక్రటరీలో పోయే స్వేచ్ఛ, సెక్రటరీలో పోయి వాళ్ళకి కలుసుకునేది.
అంటే మంత్రులతో సత్సంబంధాలు మంచిగా ఉన్నట్టునే మంత్రులు పనిచేస్తారు అంటారా?
నేను మంత్రులే మనకు కలవలేదబ్బా, సెక్రటరీలో జనం లోపడిపోయేది, కలవనికి పోయేది. ఇదే శ్రీనిధి మీదనే నేను హరిత మేడం వాళ్ళని వీళ్ళని కలవనికి పోతున్నాను. పోయినప్పుడు మినిస్టర్స్ అంటే వాళ్ళ దగ్గర వాళ్ళ బడ్జెట్ లేకపోవచ్చు, కానీ జనాన్ని కలుస్తుంటూ ఇంటుంటూ మాట్లాడుతుండ్రు. ముఖ్యమంత్రి గారి కలవనికి వస్తారు. ప్రజా దర్బార్ అంటే రాజశేఖర రెడ్డి గారు రోజు మామూలు జనాలను మినిమం రెండు వేల మందిని కలిసేది. మార్నింగ్ ఎయిట్ సెవెన్ ఎయిట్కి వెళ్ళి మొదలుపెట్టి నైన్ టెన్ వరకు కలిసేది అందరిని, కిందికి వెళ్ళి మీద దాకా. నేను అట్లనే కలుస్తానేమో అనుకున్నా. మొదటి రోజు ప్రజా దర్బార్కు ముఖ్యమంత్రి వచ్చిండు, రెండో రోజుకెళ్ళి ఒక ఐదారు రోజులు మంత్రులు వచ్చిండ్రు, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చిండ్రు. ఇప్పుడు చపరాశులు తీసుకుంటున్నారు. అలా వంద రోజులలో జరిగింది. రోజు ఏడు కోట్ల జనాభా ఉన్నప్పుడు రోజు తీసుకుంటున్నాము. ఈరోజు నీకు నాలుగు కోట్ల జనాభా, రోజు ఒక వన్ అవర్, చిన్న రాష్ట్రము, రోజు ఒక వన్ అవర్ కేటాయిస్తే వాళ్ళకన్నా మా ముఖ్యమంత్రిని కలిసిన అనేది ఉంటుంది కదా.
అవును
కంచె ఎందుకు తొలగించిన తర్వాత కంచె తీసేసినా మేమంతా పండుగ చేసుకున్నాం. అబ్బా తెలంగాణ అసలు నా ముఖ్యమంత్రి లేనప్పుడు కంచె ఉంటేంది లేకుంటేంది, ఆహా నేను ఉండలే ఉండా, ఏ కంచె అవసరం లేదన్నట్టు కంచె తీసింది.
అవును
ముఖ్యమంత్రి అధికార గృహం వదిలే సొంత ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏముంది? ఇవాళ మన ప్రజల మనిషి ఆయన, ప్రజల
ఎందుకు ఉండాల్సి వస్తుంది అసలు సొంత ఇంట్లో revanth reddy?
అదే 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 కదా ఇప్పుడు నేను అడిగేది. ఇప్పుడు నేను అదే అదే అడిగినందుకే కదా షోకాజ్ నోటీస్ ఇచ్చి దాన్ని సస్పెండ్ చేసింది.
ఆహా, ప్రభుత్వ లాంఛనాలతోటి ఉన్నప్పుడు ఓ గృహం ఇచ్చినప్పుడు దాంట్లో ఉండి ప్రభుత్వ పరంగా ఏమైనా సమస్యలు ఉంటే లేకపోతే ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే తీరాల్సిన బాధ్యత, తీర్చాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి పైన ఉంటుంది కదా. ముఖ్యమంత్రి గారు సొంత ఇంటి నుంచి పరిపాలన చేయడానికి అవసరం ఏముంది అని అనుకుంటున్నారు మీరు?
అక్కడ అక్కడ చెయ్యని నేను చెప్తున్నా. అదే కొన్ని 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 ఉంటే ఆయనకు ఇక నేను బయటికి వచ్చిన చెప్పాను, సెటిల్మెంట్ ఉంటుండొచ్చు, లేకుంటే వేరే వేరే లావాదేవీలు ఉంటుండొచ్చు. ఇంట్లోకి వెళ్ళి ఖాళీ చేసేటప్పుడు మళ్ళీ అలా తీసుకుపోయేటప్పుడు వాడు వీడు చూస్తాడు, ఎవరు చూడకుండా అదైతే పర్మనెంట్ ఉంటే ఎక్కడున్నా అట్నే ఉంటాయని కావచ్చు. ఈరోజు అట్లా ఉండడానికి లేదు. ఈరోజు నీకు నీకు బుల్లెట్ ప్రూఫ్ కార్లు, ఒక నాలుగు బుల్లెట్ ప్రూఫ్ కార్లు, నీకు ఏది వెనక ముందు పైలట్లు, అంబులెన్సు అన్నీ కూడా నీకు ఎందుకు ఇస్తారు? మా నాలుగు కోట్ల జనాలను నువ్వు పెద్ద మనిషివి, నువ్వు మా అందరు కూకోవాలని చూసుకోవాలని చూస్తావు.
అవు అవు
అధికార గృహంలో నువ్వు ఉండాలని మేము కోరుకుంటాము. మేము నీ మంచి చెడ్డలంతా తెలంగాణ ప్రజలు చూసుకుంటారు. కాబట్టి అవన్నీ తీసుకుంటున్న నువ్వు అవన్నీ ఎంజాయ్ చేయని కాదు, మా రక్షణ కోసము, నీ నీ రక్షణ కోసం మేము పెట్టినాము, మమ్మల్ని కాపాడాలని. నువ్వు అధికార గృహంలో ఉండాల్సిన వ్యక్తివి, నువ్వు సొంత ఇంట్లో ఎందుకు ఉంటున్నావు? అది అది హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ అది.